నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరు?
శంకర్.
ఏం చేస్తుంటారు అన్న?
Electricity department line man.
ఇప్పుడు మన తెలంగాణ నెక్స్ట్ సీఎం ఎవరైతారు అనుకుంటున్నారు?
కేసీఆర్.
ఎందుకని?
పక్కా కేసీఆర్.
రీజన్ ఏంటి?
రీజన్ ఏంటంటే వృద్ధులకు మంచి పెన్షన్ ఇస్తున్నాడు, ఇప్పుడు పెంచుతున్నాడు. వికలాంగులకు పెన్షన్ పెంచుతున్నాడు. నెక్స్ట్ కౌలు రైతులకైనా వీళ్ళకందరికైనా కూడా మళ్ళీ పెట్టుబడికి అవన్నీ ఇస్తున్నాడు. ఎంప్లాయీస్ని కూడా అన్ని రకాలుగా చూసుకుంటున్నాడు. కాబట్టి హైదరాబాద్ కూడా రకరకాలుగా అభివృద్ధి జరిగింది కాబట్టి మళ్ళీ కేసీఆర్ వస్తాడని మేము అనుకుంటున్నాం.
తెలంగాణ ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా వస్తున్నాయా?
మాకు జాబ్ వచ్చింది.
జాబ్ ఒకటి వచ్చింది.
మా తెలంగాణ గవర్నమెంట్లో రిక్రూట్మెంట్ అయిన తర్వాతనే మాకు జాబ్ వచ్చినది.
తెలంగాణ వచ్చినాకనే వచ్చింది.
రాష్ట్రం క్వాలిఫై అయిన జాబ్ వచ్చింది.
పథకాలు ఏమైనా మీ ఫ్యామిలీ వాళ్ళకి ఏమైనా వస్తున్నాయా?
మేము ఎంప్లాయీ కాబట్టి మాకేం లేదు, పేరెంట్స్ ఏం లేదు. పక్క వాళ్ళకు వస్తున్నాయి, చూస్తున్నాం. మొన్న కూడా బీసీ బంధు మా బంధువులకు వచ్చినది, దళిత బంధువులు కూడా మా ఫ్రెండ్స్కి వచ్చినాయి, చాలా మందికి వచ్చినాయి. రకరకాల అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మళ్ళీ కేసీఆర్ సార్ వస్తాడని మేము అనుకుంటున్నాం.
చాలా మంది ఈసారి కాంగ్రెస్ గెలుస్తారు, కేసీఆర్ ఓడిపోతారు అని చెప్పేసి అంటున్నారు కదా, దానికి ఏమంటారు మనం?
అది ఓటు అభిప్రాయం. పొందిన వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు కదా. లబ్ధి పొందిన వాళ్ళు ఓటేస్తారు, లబ్ధి పొందిన వాళ్ళు మాట్లాడవచ్చు, కానీ ఓటు మీద నిర్ణయం ఏదైనా.
గెలవడం మాత్రం పక్కా ఎవరు
100 to 100% KCR CM మళ్ళీ అవుతాడని మా ఆశ. కాకపోతే మా యొక్క వ్యక్తిగత కోరిక ఏంటంటే కేటీఆర్ గారు కూడా సీఎం కావాలని కోరిక.
ఒకవేళ కేటీఆర్ గారు సీఎం అయితే ఎట్లుంటది?
ఇంకా సారు IT పరిశ్రమ కాబట్టి, IT కాబట్టి సారు యంగ్ కాబట్టి ఇంకా డెవలప్మెంట్ ఏమైనా అవుతుంది ఏమోనని ఆశ.